చోట్ల జరిపించి ప్రతి ఒక్కరూ కూడా మన రోజులో ఇది ఒక యాక్టివిటీగా చేయాలని ఎంతగానో ఆ, కృషి చేశారు. వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రతి ఒక్క అధికారులు కానివ్వండి, అక్కడున్న ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి టెం ఈ యోగాని ఒక వన్ అవర్ పెడితే, ఎందుకంటే సింగిల్గా చేయడం కన్నా కూడా గ్రూప్గా చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారండి యోగా. మేము కూడా అంతే, ఇంట్లో ఉన్నప్పుడు చాలా బ- బ- వాళ్ళకి లైఫ్లో అదొక పార్ట్గా ఎలాగా మన కార్యక్రమాలు మార్నింగ్ నుంచి చేసుకుంటామో అలా అదొక యాక్టివిటీ పోతుందని తెలుసుకుంటూ, ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని, అందులో ఈసారి మన వైజాగ్లో మన వైజాగ్లో ఎంతో గ్రాండ్గా ఈరోజు జరుగుతుంది. ఇలాంటి యాక్టివిటీస్ని చేస్తున్నారు కాబట్టి మనందరూ దీన్ని అవకాశంగా తీసుకొని ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. జై హింద్.
మేయర్ గారు మాట్లాడవలసిందిగా అముద గారిని కోరుతున్నాను. ప్రియా.
పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర అభివృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉండడానికి సాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ, స్వచ్ఛ శరీరము, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై స్వచ్ఛాంధ్ర.
జీవితంలో యోగాని భాగంగా చేసుకొని మన చిత్తూరుని ఆరోగ్య చిత్తూరుగా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
గత నెల రోజులుగా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ కూడా మానసికంగాను మరియు శారీరకంగాను వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలని, వాళ్ళ జీవితంలో ఆరోగ్యం పెరగాలనే ఉద్దేశంతో ఈ యోగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు ఏదైతే మనం చేశామో దీన్ని ఇప్పటితో ఆపకుండా వారంలో కనీసం మూడు నాలుగు రోజులైనా సరే యోగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేస్తారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
పాల్గొంటున్నారు. సో అందరికీ తెలుసు, లైఫ్ కొద్దిగా స్పీడ్, లైఫ్లో కొద్దిగా స్పీడ్ పెరిగింది. అందరూ బేసిక్లీ వెంటనే వెంటనే ఒక పని అవ్వాలి, మనం కన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం. So mentally as well as physically మన లైఫ్ ఎఫెక్ట్ ఉంటుంది. సో కన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం బేసికలీ. సో యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా physical as well as mental health improve అవుతుంది, అందరికీ తెలుసు. సో మీరు కనీసం ఒక పది నిమిషం నుంచి ఇరవై నిమిషం వరకు కూడా యోగా చేయగలిగితే ప్రతిరోజు మన physical and mental health improve అవుతుంది. అందరికీ తెలుసు, మెంటల్ హెల్త్ ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. సో దయచేసి మీరు yoga as a way of life ఇది మనం చేయగలిగితే అందరూ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేట్ చేశారు. అండ్ లాజిస్టిక్స్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కోసం కూడా వాళ్ళు ఏమేమి సపోర్ట్ ఇచ్చారు, వాళ్ళ సపోర్ట్ ద్వారా ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగినాయి. ఇప్పుడు ఈరోజు ఆపకుండా ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు ఇది భావిస్తున్నాము. అందరికీ నమస్కారం. Thank you.